మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శనిగ్రహ మార్పు. శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడు, ఏడు, పది ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు, అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకో. తులారాశి తులారాశిలో కానీ చూసుకున్నప్పుడు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడు. మనకి ఈ తులారాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు ఈ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతోంది. అయితే ఈయన పంచమ స్థానం నుండి షష్టమ స్థానానికి మార్పు చెందుతున్నాడు. ఎప్పుడైతే పంచమ స్థానం నుండి షష్టమ స్థానానికి మార్పు చెందుతున్నాడో వీళ్ళకి కాస్త అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. అంటే కాస్త జీవితం మీద ఆశాజనకంగా ఉండడం అనేది ఉంటుంది. అంటే గత కొంతకాలంగా ఈ పంచమ స్థానంలో ఏదైతే శని భగవానుడి యొక్క సంచారం ఉందో దానివల్ల ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవి కాస్త తగ్గుముఖం పట్టడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఈ ఏదైతే మనకి ఈ తెలుగు సంవత్సరం మారబోతోందో ఆ తెలుగు సంవత్సరం మారబోతున్న దగ్గర నుండి కూడా వీళ్ళకి శని భగవానుడు షష్టమ స్థానం నుండి మార్పు చెందుతున్నాడు. కాబట్టి వీళ్ళకి ప్రారంభం నుండి కూడా అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి గోచరించడం అనేది జరుగుతోంది. అలాగే గత కొంతకాలంగా ఏవైతే తీరని కోరికలు ఉన్నాయో, అంటే ఏదైనా సమస్యల వల్ల ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా సమస్యలు తొలగి వీళ్ళ కలలు సహకారం చేసుకునే మంచి సమయంగా మాత్రం తులారాశి వాళ్ళకి ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే ఏదైతే కొంత కొంతకాలంగా శత్రు రూపంలో చుట్టూరనే తిరిగి పనులు ఆపేస్తూ, లేకపోతే పనులకు ఆటంకాలు కలిగిస్తూ, విఘ్నాలు కలిగిస్తూ, మీ మీద లేనిపోని నిందలు వేస్తూ ఏవైతే ఉన్నారో అవన్నీ కూడా ఈ శని భగవానుడి యొక్క మార్పు వల్ల ఖచ్చితంగా ఇక్కడ మీకు మంచి అవకాశాలు లభించడం, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేకపోతే మీరు ఏమైనా క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వాటి మంచి అవకాశాల కోసం చూస్తున్నారు, లేదా ఏదైనా కొత్త ప్రాజెక్ట్ చేయాలి, మీకంటూ ఒక ఐడెంటిటీ రావాలి అనుకుని ఏదైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా తులారాశి వాళ్ళకి ఈ సమయం మంచిదిగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా ఇప్పటి వరకు ఏదైతే సొంతగా ఐడెంటిటీ లేదు అంటే ప అప్పటి వరకు ఏదైనా వీళ్ళ మీద వేరే వాళ్ళ మీద ఆధారపడి ఏదైతే ఉన్నారో ఈ సంవత్సరం ఈ శని భగవానుడి యొక్క మార్పు వల్ల ఖచ్చితంగా మీకంటూ ఒక వ్యక్తిగతమైన గుర్తింపు అనేది ఖచ్చితంగా రాబోతోంది. అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా విజయం సాధించడానికి, సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, మీకంటూ ఒక వ్యక్తిగతమైన అంటే మీకంటూ ఒక జీవితం అంటే <clears throat> ఇప్పటి వరకు ఏదో అందరితో నలుగురితోనూ బతికేస్తున్నాము అని ఏదైతే ఉందో అది లేకుండా మీకంటూ ఒక గుర్తింపు, మంచి గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. సమాజంలో మీకోసం చేసే కృషి ఏదైతే ఉందో, మీ మీకోసం ఏదైతే చేసుకునే పనులు ఉన్నాయో అవన్నీ కూడా మంచి గుర్తింపు రావడం, అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అదే స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు, లేదా ఇప్పటివరకు ఏదైనా తక్కువ అంటే ఎక్కువ చదువుకున్నా కూడా తక్కువ ఉద్యోగానికి పనిచేస్తున్నా కూడా మీ చదువుకు తగ్గ గుర్తింపు ఉద్యోగము రావడం అనేది ఇక్కడ ఖచ్చితంగా కనబడుతోంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అందులో ఆరో స్థానంలో పరాక్రమ స్థానం, పట్టుదల స్థానం కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఏదైనా సాధనా స్థానం కాబట్టి ఏ పనినైనా కూడా అది సాధించి తీరడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో కూడా వీళ్ళకి మంచి గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా మంచి ప్రతిష్ట, నీకంటూ ఒక అంటే ఇప్పటి వరకు ఏదైనా ఒక ఏదైనా ఒక విషయాన్ని గురించి మాట్లాడినా కూడా మీకంటూ గుర్తింపు లేకపోయినా, అలాగే ఏదైనా కళారంగాల్లో కానీ రచనలు కానీ చేసున్నా ఇలాంటి వాటికి కూడా మంచి గుర్తింపు రాకపోయినా కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండడం అనేది, అంటే ఈ యొక్క శని భగవానుడి యొక్క మార్పు అనేది, షష్టమ స్థానంలో మార్పు అనేది మంచి గుర్తింపును తీసుకురావడం అనేది జరుగుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని శత్రువులుగా ఎవరైతే భావించారో వాళ్ళందరూ కూడా మిత్రులు అవ్వడం, మీ యొక్క లోపతాపాలని అలుసుగా తీసుకుని ఎవరైతే మిమ్మల్ని వ్యక్తిగతంగా దిగజార్చాలి అని చూసి ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం నుండి వీళ్ళకి కాస్త వాళ్ళకి ఒక ఒక బుద్ధి రావడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో కానీ ఏవైనా బంధువులు లేకపోతే ఎవరైనా మీకు అన్నదమ్ముల్లో కానీ అప్పచెల్లెళ్ళలో కానీ ఏమైనా విరోధాలు ఏర్పడినా ఆ విరోధాలన్నీ కూడా తగ్గడం అనేది జరుగుతుంది. రుణ బాధలు ఏవైనా అంటే ఇదివరకు ఏమైనా గత గత కాలంలో అప్పులు ఏమైనా చేసి ఉంటే వ్యాపారపరంగా కానీ ఇంటి గురించి కానీ ఆరోగ్యపరంగా కానీ ఏమైనా అప్పులు చేసి ఉంటే అప్పులు తీర్చుకునే మార్గాలు అనేవి మాత్రం ఖచ్చితంగా కనపడతాయి. అంటే ఎలా ఉద్యోగంలో జీతాలు పెరగడం కానీ లేకపోతే ఆదాయ మార్గాలు పెరగడం కానీ కుటుంబంలో ఇంకోళ్ళకి ఉద్యోగం రావడం కానీ సంతానపరంగా కూడా శుభవార్తలు వినడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఈ యొక్క షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క మార్పు అనేది అన్ని శుభ ఫలితాలనే ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఈ ఎక్కువగా వీళ్ళు కూడా శివారాధన చేయడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా పొందడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా వీళ్ళ వ్యక్తిగత జాతకంలో కూడా శని భగవానుడు బలంగా ఉంటే మరిన్ని శుభ ఫలితాలు వీళ్ళ పొందుతారు. దీంతో పాటుగా మధ్యలో శని భగవానుడు కొద్దిగా అతిచారం పొందినా మధ్య మధ్యలో చిన్న చిన్నవి ఏవైనా మిగతా గ్రహాల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడినా కూడా అవి పెద్దగా మిమ్మల్ని అంటే ఇది వరకుతో పోలిస్తే ఇప్పుడు ఆశాజనకంగా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.